ప్రజల మనిషిగా ప్రజా కష్టాలు గుర్తించుకుని సంక్షేమ పథకాల అమలుతో పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడ్డ మన Jaganmohan రెడ్డిని గెలిపించుకుందాం అని Mydukur MLA Settipalli Raghurami Reddy ప్రజలను కోరారు.
Song mixed by D J From Parchuru.
శనివారం దువ్వూరు మండలంలోని చిన్న సింగనపల్లె, చిన్న సింగనపల్లె ఎస్సీ కాలనీలలో ysrcp నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డి, రాష్ట్ర వ్యవసాయ శాఖ సలహాదారులు ఇరగంరెడ్డి తిరుపతిరెడ్డి, మండల ysrcp నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలకు నేరుగా సంక్షేమ పథకాలు అందజేసిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే అని అన్నారు. కుల, మత, పార్టీ భేదభావం లేకుండా అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలు అందించేందుకు ఆయన చర్యలు తీసుకున్నారని తెలిపారు. ప్రజా సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రతి ఒక్క కుటుంబం ఆశీర్వదించి మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉందని ysrcp నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డి ప్రజలకు వివరించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు, నాయకులకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో M P P Kanala Jayachandra Reddy, Z P T C Meruva Krishnaiah, J C S convener Irigamreddy Shankar Reddy, Irigamreddy Padmanabha Reddy, జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ కానాల ఓబుల్రెడ్డి, అధిక సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Song mixed by D J Praveen from Parchuru.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను ysr ఫ్యాను. అబ్బా గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. గిరా అరరర గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను ysr ఫ్యాను.
Song mixed by D J Praveen.
రాజన్న పాలన రావాలి, రైతుని రాజును చేసే భరోసా రావాలి. ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి. ఢిల్లీతో పోరాడే తెగు ఉండాలి, తెలుగోడి పరువు నిలిపే తెలివి ఉండాలి. ఆంధ్రాకి స్పెషల్ రావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే దమ్ముండాలి. అన్ని రావాలంటే జగనన్న రావాలి. ఫ్యాను గుర్తు కోటేసి జగనన్నను గెలిపించాలి. గిరా గిరా గిర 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 గిరా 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 తిరుగుతుంది ఫ్యాను.
New song mixed by D J Praveen.
అబ్బా అయ్యా నేను ysr ఫ్యాను. వడ్డీ లేని రుణాలు, ysr వరాలు, వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు, ఉచిత.